ధనుసు రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది రాశి ఫలితములు. Lion B S K Prasadarao Siddhanti nine double four zero two double five double six nine voice of one nine five two B S K Prasad Siddhanti channel. ఈ వీడియో కడవరకు చూడండి. ధనుసు రాశి వారికి ఉగాది ఫలితములు భయపడాలా భయపడక్కర్లేదా అని మీకు వివరంగా అర్థమవుతుంది. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంతవరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధుమిత్రులకి షేర్ చేయండి, లైక్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్ను బా కామెంట్ బాక్స్లో రాయండి. శుభం భూయాత్. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది పంచాంగ శ్రవణం ముప్పై మార్చి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంకాలం నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు కూడా బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు సిద్ధాంతి గారు voice of one nine five two B S K Prasad Siddhanti channel యూట్యూబ్లో లైవ్ ఇచ్చుచున్నారు. ఇందులో భాగంగా మేషాది ద్వాదశ రాశులకు అంటే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం ఈ రాసుల వారందరికీ కూడా సంవత్సర ఫలితములు మంచి చెడ్డ తెలియపరుస్తున్నారు. మేజర్ ప్లానెట్స్ అంటే గురు, శని, రాహు, కేతువుల గురించి వారి గ్రహ సంచార ఫలితములు పరిహారములు కూడా తెలియపరుస్తున్నారు. కందాయ ఫలములు, రాజ్యపూజ్య అవమానములు, ఆదాయ వ్యయములు మున్నగు ముఖ్యమైన విషయములన్నీ కూడా చెప్పుతున్నారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ఎవరు కూడా మిస్ కాకండి. ఈ యొక్క లైవ్ ప్రోగ్రాన్ని మిస్ కాకండి. ఓం గం గణపతి నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti channel. మనము voice of one nine five two B S K Prasad Siddhanti channel ద్వారా అనేక రకాలైన జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రం యొక్క వీడియోలను మనం ప్రజెంటేషన్ చేసుకుంటున్నాము. అందులో భాగంగానే మన కొద్ది రోజుల నుంచి కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది పర్వదిన శుభ సందర్భాన్ని ఉగాది నుంచి మరల ఉగాది వరకు కూడా సంవత్సర ఫలితములు ద్వాదశ రాశుల వరకు చెప్పుకుంటున్నాము. అందులో భాగంగానే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చిక రాశుల వారికి చెప్పుకున్నాము. ఈ రోజుని ధనుసు రాశి వారి గురించి చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ముందర ధనుసు రాశి వారి గురించి చెప్పుకోవడానికి ప్రయత్నం చేయటంలో ఈ యొక్క ధనుసు రాశిలో ఏ ఏ నక్షత్రాలు ఉంటాయి అన్నది మనం గ్రహించాలి. అంటే ధనుసు రాశిలో మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో పుట్టినవారు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో పుట్టినవాళ్ళు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో పుట్టినవాళ్ళు, వెరసి ఈ యొక్క తొమ్మిది పాదంలో పుట్టినవారు మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన వారికి ధనుసు రాశి ఫలితాలు వస్తాయి. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఈ యొక్క ధనుసు రాశి ఫలితాలు చూసుకోవచ్చని నేను చెప్తున్నాను. అయితే ఇందులో నేను చెప్పేది గోచార ఫలితం మాత్రమే నేను చెప్తున్నాను. మీరు మీ యొక్క వ్యక్తిగత జాతక చక్రమును మీ సిద్ధాంతి గారి దగ్గరికి తీసుకుని వెళ్ళి వ్యక్తిగత జాతక చక్రము, అందులో దశాశేషాలు, ప్రజెంట్ వర్తమాన దశ, భవిష్యత్ దశ, తర్వాత భూతకాల దశ, ఈ దశలన్నీ కూడా క్యాలిక్యులేషన్ చేసుకోండి. మీరు ఫలితాలు చూసుకుంటూ ఈ యొక్క గోచార ఫలితంలో నేను చెప్పే గోచార ఫలితములు కూడా సమన్వయం చేసుకోండి, రాశి ఫలితంలో సమన్వయం చేసుకోండి. మీరు రీడింగ్స్ చూసుకుంటారని, తద్వారా మీ గురుదేవులు చెప్పిన మంచి చెడ్డలు విని వారు చెప్పిన నియమనిష్టలు పాటించి వారు చెప్పిన పరిహారాలను పాటిస్తే మీకు అన్ని విధాలా కూడా మంచి కలుగుతుందని నేను మరొక్కసారి మీకు చెప్తున్నాను. ఇదే విషయం ప్రతి వీడియోలోనూ కూడా నేను చెప్తున్నాను. కేవలం రాశి ఫలితాలు మాత్రమే మన జీవితాన్ని నడపవండి. అదేవిధంగా జాతక ఫలితాలు మాత్రమే మన జీవితాన్ని నడపవు. మన యొక్క వ్యక్తిగత జాతకము ప్లస్ వ్యక్తిగత రాశి ఫలితాలు ఇవి రెండు కూడా కంపారిజన్ చేసుకోవాలి, చేసుకుంటూ ఉండండి. అయితే నెక్స్ట్ ఈ రోజుని మనము ధనుసు రాశి వారి గురించి చెప్పుకుంటున్నప్పుడు ధనుసు రాశికి ఆదాయం ఎంత, శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వ్యయం ఎంత, రాజ్యపూజ్యం ఎంత, అవమానం ఎంత, ఇవి కూడా చూసుకుంటారు అందరూ. అది నేను మీకు చెప్తున్నాను. ఆదాయం ఐదు వచ్చింది, వ్యయం కూడా ఐదు వచ్చింది, కాబట్టి రెండు కూడా సమానంగా ఉన్నాయి. తర్వాత రాజ్యపూజ్యం ఒకటి వచ్చింది, అవమానం మీకు ఐదు వచ్చింది. కాబట్టి అందరూ కూడా పొగిడే వాళ్ళు తక్కువ, మిమ్మల్ని ద్వేషించే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. మీరు అది కాస్త గ్రహించగలరని నేను ఆశిస్తున్నాను. తర్వాత సంవత్సర ఫలితంలో ఇరవై ఏడు నక్షత్రాలకు కూడా ఇరవై ఏడు రకాలుగా ఉంటాయి. అందులో ధనుసు రాశి గారు ధనుసు రాశి గురించి కాబట్టి నేను ధనుసు రాశిలో ఉన్న నక్షత్రాల గురించి నేను చెప్తున్నాను. మూల నక్షత్రం వారికి అలంకార ప్రాప్తి ఈ సంవత్సరం బాగుంటుంది. ఏదైనా ఆర్నమెంట్స్ చేయించుకుంటారు, లేదంటే ఎవరైనా గిఫ్ట్ ఇస్తారు. నెక్స్ట్ పూర్వాషాఢ నక్షత్రం వారికి అనారోగ్య భయం ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కువ శ్రమ పడతారు కాబట్టి అనారోగ్య భయం రావచ్చు. అయినా కంగారు పడద్దు. పూజలు శాంతులు చేసుకుంటే మీ వ్యక్తిగత జాతక చక్రాన్ని కానీ చూసినట్టయితే మీకు అన్ని విధాలు కూడా బాగుంటుందని నా యొక్క విజ్ఞప్తి. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి ఆయుర్వృద్ధి అని ఉందన్నమాట. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి ఆయుర్వృద్ధి, ఆయుష్ అభివృద్ధి చెందుతుంది అని ఉంది అని నేను చెప్తున్నాను. కాబట్టి ఈ యొక్క మూడు భాగాలు కూడా మీరు తీసుకోండి, దాన్ని బట్టి సమన్వయం చేసుకోండి. ఇక నెక్స్ట్ మనకి గోచార ఫలితములు మేజర్ ప్లానెట్స్ గురుడు, శని, రాహు, కేతు మీద డిపెండ్ అవుతాయి. ఎందుకంటే సంవత్సర ఫలితం రాహువు, కేతువు, శని, గురుడు వల్ల ఉంటాయి చెప్తాం. నెక్స్ట్ మాస ఫలితంలో వచ్చేసి రవి, బుధుడు, శుక్రుడు, కుజుడు వల్ల చెప్తాము. ఆ బేస్ చేసుకుని దిన ఫలితంలో కేవలం చంద్రుని బట్టి బేస్ చేసుకుని చెప్తాము. కాబట్టి ఇక్కడ మనం సంవత్సర ఫలితంలో చెప్పుకుంటున్నాం కాబట్టి గురుగ్రహ గురించి, శనిగ్రహ గురించి, రాహు గ్రహ గురించి, కేతుగ్రహ గురించి వారి యొక్క సంచారంలో వచ్చే మార్పుల వల్ల మనము దాన్ని సమన్వయం చేసుకుంటాము. అయితే ఇక్కడ ఒకటి గ్రహించాలి, ఇక్కడ అర్ధాష్టమ శని ఉంది అని మీరేం భయపడక్కర్లేదు. ఇక్కడ గురుడు యొక్క పొజిషన్ బాగుంటే అది మినిమైజ్ అవుతుంది. అదేవిధంగా రాహుకేతుల పొజిషన్ బాగోలేదని భయపడక్కర్లేదు, గురుడు యొక్క పొజిషన్ బాగుంటే బాగుంటుంది. కాబట్టి మీరు సమన్వయం చేసుకోండి. సరైన సిద్ధాంత గారి చేత మీరు సలహాలు తీసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయని నేను అనుకుంటున్నాను. ఇక్కడ పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు నుండి గురుగ్రహ మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. ధనుసు రాశి వారికి ధనుసు రాశి వారికి సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఇది లోహమూర్తిగా సంచారం చేస్తున్నారని నేను చెప్తున్నాను. తర్వాత ఈ యొక్క శని సంవత్సరం అంతా కూడా ధనుసు రాశి వారికి అర్ధాష్టమంలోను అంటే మీనరాశిలో అర్ధాష్టమంలో మీనరాశిలో సంచారం చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ అది చూపించాను, మీనరాశిలో సంచారం చేస్తున్నారు. అయితే దీనిని బట్టి ఆయన ఏ మూర్తి వంట అన్నట్టయితే ఆయన కూడా లోహమూర్తిగానే ఉన్నారు. తర్వాత రాహుకేతువులు మే పద్దెనిమిది నుంచి రాహుకేతువులు తృతీయ భాగ్యస్థానంలో రజతమూర్తిగా సంచారం చేస్తున్నారు. ఇది తృతీయము. తృతీయము అంటే లగ్నము ధనుస్సు, మకర కుంభము తృతీయము. తర్వాత ఇక్కడ భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నారు. ఇది వీరు ఎవరుగా సంచారం చేస్తున్నారు అంటే వీళ్ళు రజతమూర్తులుగా సంచారం చేస్తున్నారు. అంటే గురుగ్రహ లోహమూర్తిగా సంచారం చేస్తున్నారు సప్తమ స్థానంలో. శనిగ్రహ అర్ధాష్టమ స్థానంలో లోహమూర్తిగా సంచారం చేస్తున్నారు. తర్వాత రాహుకేతువులు పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై నుంచి తృతీయ భాగ్యస్థానంలో రజతమూర్తులుగా సంచారం చేస్తున్నారు. అయినట్టయితే ఇక్కడ మనం జాతకంలో చూసుకున్నట్టయితే ఇక్కడ గురుగ్రహ ఫలితాలను మనం ముందర చూసుకుందాము. ధనుసు రాశి అంటే ధనుసు రాశిని లగ్నంగా ఏర్పాటు చేసుకున్నట్టయితే సప్తమ స్థానంలో గురుడు ఉన్నాడు. సప్తమ స్థానంలో గురుడు ఉన్నాడంటే గురుగ్రహానికి మంచి బలమే. కానీ ఆయన లోహమూర్తిగా ఉన్నారు కాబట్టి కొంచెం చెడ్డ ఫలితాన్ని కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. మంచి ఫలితాలు రావడానికి కొంచెం కష్టం అవుతుంది. అయితే ఇక్కడ సప్తమ స్థానంలో ఉన్నారు కాబట్టి వీరికి భార్యాభర్తలకు సౌఖ్యం బాగుంటుంది. ప్రతి విషయం కూడా భార్య సహకారంతో ఈయన, భర్త సహకారంతో ఆవిడ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ పార్ట్నర్షిప్ కూడా, పార్ట్నర్స్ కూడా సహాయ సహకారాలు అందిపుచ్చుకుంటుంటారు. తర్వాత వీళ్ళకి పూర్వం ఏదైనా కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నా, తర్వాత జెండర్ ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ కూడా సాల్వ్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత బిజినెస్ కూడా చాలా బాగుండే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. అయితే ఇది జాతకంలో కూడా మీరు కంపారిజన్ చేసుకోవాలి, బిజినెస్ కూడా బాగుంటుంది. అయితే ఈ యొక్క సప్తమ సప్తమలో ఉండి గురుడు సప్తమ స్థానంలో ఉండి గురుడు, ఏడో స్థానంలో ఉండి గురుడు లగ్నాన్ని చూస్తున్నాడు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు లగ్నాన్ని చూస్తున్నాడు. ఎప్పుడైతే గురుడు లగ్నాన్ని చూసుకుంటున్నాడో శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తాడు, తర్వాత శరీరానికి తేజస్సుని ఇస్తాడు, శరీరానికి ఓజస్సుని ఇస్తాడు, తెలివితేటలు ఇస్తాడు, సద్బుద్ధి ఇస్తాడు, తర్వాత దేవత ఉపాసన బలం కూడా ఇస్తాడు. కాబట్టి గురుగ్రహ వీరికి ఇప్పుడు అనుకూలంగానే ఉంది అని నేను చెబుతున్నాను. నెక్స్ట్ ఈయన గురుగ్రహ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదవ దృష్టితోటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదవ దృష్టితోటి లాభస్థానం చూస్తున్నాడు. కాబట్టి జ్యేష్ఠ సోదరుల వలన వీళ్ళకి అనేక లాభాలు ఉన్నాయి. అత్త మామల వలన వీళ్ళకి అనేక విధాల లాభాలు ఉన్నాయి. ప్రతిదీ కూడా లాభాలను తీయగలరు వీళ్ళు. అంటే ఒక ఉద్యోగంలో ఇన్సెంటివ్స్ వస్తాయి. తర్వాత వ్యాపారంలో కూడా స్కీమ్స్ పెట్టి అందులో కూడా వీళ్ళు ధనార్జన చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళ దూర ప్రయాణాలు కూడా కలిసి వస్తాయని నేను చెప్తున్నాను. ప్లస్ ఈ యొక్క గురుగ్రహ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది భాగ్య దృష్టితోటి తృతీయాన్ని చూస్తున్నాడు. ఎప్పుడైతే భాగ్య దృష్టితోటి తృతీయాన్ని చూస్తున్నాడో స్నేహితుల వలన సహాయ సహకారాలు ఉంటాయి. తర్వాత బంధుమిత్రుల వలన సహాయ సహకారాలు ఉంటాయి. సోదర సోదరి వలన సహాయ సహకారాలు ఉంటాయి. సంతానం వలన కూడా సహాయ సహకారాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ గురుగ్రహ పార్ట్ మనకు అయ్యింది. ఇది గురుగ్రహ మనకి అనుకూల వాతావరణాన్ని ఇస్తుంది. అంతటితో మనం సంతోషపడకూడదు. నెక్స్ట్ శని వస్తున్నాడు. శని ఏం చేస్తాడో చూద్దాం. శని ఈ యొక్క ధనుసు రాశి వారికి ఒకటి రెండు మూడు నాలుగు అర్ధాష్టమ శని ఉన్నాడు. అంటే నాలుగు అర్ధాష్టమ శని అంటే అష్టమ శని అంటే ఎనిమిది, అర్ధాష్టమ అంటే అందులో సగం కాబట్టి నాలుగు ఇంట్లో ఉన్నాడు. నా అస అర్ధాష్టమ శని కొంచెం కష్ట నష్టాలు పెట్టే అవకాశం ఉంది. నాలుగు ఇంట్లో ఉన్నాడు కాబట్టి నాలుగు ఏళ్ళు తల్లికి, తర్వాత భూగృహాలకి, తర్వాత చెస్ట్కి అన్నిటికీ కూడా అవకాశం ఉంది. కాబట్టి తల్లిగారి ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకునే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోండి. నెక్స్ట్ భూగృహ ధనాలు మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఇంతవరకు కూడా కొన్ని కొన్ని మీకు క్రయ విక్రయాలు కొన్ని ఆగిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క శని ఈ రాశి వారికి క్రమశిక్షణతో కానీ మీరు జీవితం గడుపుతుంటే, ఈ రాశివారు క్రమశిక్షణతో జీవి డిసిప్లిన్ మేనర్లో జీవితం గడుపుతుంటే చతుర్థ శని సంచారం ఆనందదాయకంగా ఉంటుంది. ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. లేకపోతే మటుకు అలా లేకపోతే అసాంఘిక అనైతిక కార్యక్రమాలు మీరు పాల్గొని అనవసరంగా కూడా గొడవల పాలు అవుతారని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఈ యొక్క చతుర్థ స్థానంలో ఉన్న శని ఒకటి రెండు మూడు నాలుగు తృతీయ దృష్టితోటి షష్ఠ స్థానాన్ని చూస్తారు. అంటే మూడో దృష్టి అంటే శనికి మూడు ఏడు పది దృష్టిలు ఉన్నాయి. కాబట్టి మూడో దృష్టితోటి మూడో ఆస్పెక్ట్ తోటి షష్ఠ స్థానాన్ని రోగ స్థానాన్ని చూస్తాడు కాబట్టి అనేక రకాల రోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువగా పొట్ట దగ్గర ప్రాబ్లం రావచ్చు, గ్యాస్ ట్రబుల్ రావచ్చు, కిడ్నీ ట్రబుల్స్ రావచ్చు, ఇటువంటి. కానీ ఇది ఒకటి, ఈ గురుగ్రహం బాగున్నాడు కాబట్టి మీకు గురు గురుగ్రహంలో ఇవి నల్లిపోయే పోయే అవకాశాలు ఉన్నాయి. శని ఈ విధంగా కష్టాలు పెట్టినప్పటికైనా సరే మీకు గురుగ్రహ నల్లిపై అవుతుంది కాబట్టి ఏమీ భయపడాల్సిన అవసరం మీరేమీ లేదు. కానీ శనికి శాంతులు అవి చేసుకోండి, డిసిప్లిన్ మేనర్తో మీరు జీవితాన్ని గడపండి. నెక్స్ట్ శత్రువుల వలన మీకు లోన్స్ వలన కూడా బాధలు ఉండే అవకాశం ఉంది, కొంచెం జాగ్రత్తగా చూడండి శత్రువులను కూడాను. నెక్స్ట్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు సప్తమ దృష్టితోటి శని దశమ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి ఇక్కడ చేసే వృత్తి వ్యాపారాల్లో కొంచెం మీకు స్లగ్గిష్ స్లో మోషన్ రావచ్చు, అనుకున్న కార్యక్రమాలు నెరవేరకపోవచ్చు, మీరు అనుకున్న ఎస్టిమేషన్స్ ఎక్స్పెక్టేషన్స్ మీరు రీచ్ అవ్వలేకపోవచ్చు. కాబట్టి శనిగ్రహ అనుగ్రహాలను మీరు పొందండి పూర్తిగాను. నెక్స్ట్ ఒకవేళ స్లో మోషన్లో బిజినెస్ వెళ్తున్నప్పుడైనా సరే మీరేం కంగారు పడద్దు, మీకు మీ టార్గెట్ ఎప్పుడు రీచ్ అయిపోతుంటారు. అదేవిధంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఏదైనా బెంచ్ మీదకి వచ్చినట్టయితే మీరు ఏం కంగారు పడద్దు, ఒక రోజు అటు ఇటులో మీ జాబులు మీకు వస్తుంటాయి. డిసిప్లిన్ మేనర్ తోటి ఉండండి. అసాంఘిక కార్యక్రమాలు అనేక కార్యక్రమాలకు కూడా మీరు పాల్పడద్దు. తర్వాత మాల్ ప్రాక్టీస్ మనకు చేయొద్దు, మిస్కమ్యూనికేషన్ చేయొద్దు, మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఉద్యోగ వ్యాపారాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదో దృష్టితోటి లగ్నాన్ని చూస్తున్నాడు ఆయన. లగ్నాన్ని చూస్తుంటే మటుకు కొంచెం తలనొప్పి, ఆరోగ్యము ఇటువంటి అన్నీ కూడా పాడయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మీకు ప్రతిదీ కూడా స్లగ్గిష్నెస్, ఏ పని చెయ్యాలంటే చెయ్యలేకపోవటం అన్నది ఉంటుంది. ప్రతిదీ కూడా బద్ధకం ఉండే ఏర్పాటు అవుతుంది. అయితే ఇక నేను ఒక కండిషన్ ఉండి పెడుతున్నాను, శని వలన మీకు బద్ధకాలు వచ్చినా, శని వలన ఇది వచ్చినప్పుడైనా సరే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు మీ లగ్నాన్ని మీ ధనుర్రాశిని సప్తమ స్థానంలో ఉండి సప్తమ దృష్టితో గురుడు చూస్తున్నాడు కాబట్టి మీకు ఇవన్నీ కూడా నల్లిపోతాయి. దీనికి అందరికీ కూడా మీరు చేయవలసింది ఒకటే, క్రమశిక్షణతో ఉన్న జీవితాన్ని మీరు గడపాలి. ఈ ఏడాది కూడా కొంచెం జాగ్రత్తగా గడపండి. గడిపితే మీకు అన్ని విధాలు కూడా బాగుంటుందని నేను చెప్తున్నాను. ఇక నెక్స్ట్ మన రాహుకేతువుల స్థానంలోకి మనం వెళ్ళిపోదాము. రాహుకేతువుల స్థానంలోకి మనం వెళ్ళిపోయినట్టయితే రాహు ధనుర్రాశి వారికి ఒకటి రెండు మూడు తృతీయ స్థానంలో ఉన్నాడు. మీకు ఎక్కడ లేని ధైర్య సాహసాలు వస్తాయి. తర్వాత మీరు ఎంతటి కార్యక్రమాన్ని సరే నెరవేర్చే అవకాశాలు మీకు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత మిత్ర భేదం ఉంటుంది, మీ ఫ్రెండ్స్తో మీకు విభేదాలు రావచ్చు. తర్వాత తోబుట్టువులతోటి సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కమ్యూనికేషన్ స్కిల్ పెరుగుతుంది. మీకు ఎప్పుడైతే తృతీయ స్థానంలో రాహు ఉన్నాడో కమ్యూనికేషన్ స్కిల్ పెరుగుతుంది. ఉత్తర ప్రత్యుత్తరాలు కూడా మీరు చేయగలరు. తర్వాత తోబుట్టువులతోటి సంబంధాలు మళ్ళీ బాగుంటాయి. అంటే ఏ విధంగా ఉంది అన్నట్టయితే ఒక ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఈ యొక్క తృతీయ స్థానానికి గురునకు దృష్టి కూడా ఉంది కాబట్టి తోబుట్టులతోటి సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి. రాహు ఉన్నాడు కాబట్టి కొంచెం మిస్కమ్యూనికేషన్ గ్యాప్ ఉండే అవకాశం ఉంది కాబట్టి అది జాగ్రత్త చూసుకోండి. తర్వాత మిత్రభేదం వస్తుందన్నాను, కానీ మిత్రుల వలన మద్దతు కూడా పెరుగుతుంది. మిత్ర మిత్రుల వలన మద్దతు గురుగ్రహం వలన పెరుగుతుంది. మిత్రుల వలన భేదం రాహుగ్రహం వల్ల వస్తుంది. మీరు ఆ మట్టుకు అది జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేసుకోండి. తర్వాత మీకు అదృష్టం కలిసి వస్తుంది. గురుగ్రహం ఎప్పుడైతే మీకు తృతీయ స్థానాన్ని చూసిందో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది భాగ్య దృష్టితోటి తృతీయ స్థానాన్ని గురుడు చూసిందో అప్పుడు మీకు కమ్యూనికేషన్ స్కిల్ పెరుగుతుంది, మిత్రుల వలన సహాయ సహకారాలు పెరుగుతుంది, చిన్న చిన్న ప్రయాణ లాభాలు కూడా కలుగుతాయని నేను చెప్తున్నాను. మీకు అనేక రకాలుగా అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు మీరు కంక్లూజన్ నేను ఏం చెప్తున్నాను అన్నట్టయితే మీకు ఒకటి శని వలన మీకు అనేక రకాల కష్ట నష్టాలు రావచ్చు, కానీ రాహువు తృతీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి కష్ట నష్టాలన్నీ కూడా రాకపోవచ్చు. నెక్స్ట్ గురుగ్రహ దృష్టి బాగా ఉంది కాబట్టి ధనుసు రాశి వాళ్ళకి గురుగ్రహ బాగుంది కాబట్టి మీకు ఆ కష్టాలన్నీ కూడా నలిపి అయిపోతాయి. ఇప్పుడు మీకేం అర్థం అయ్యింది అన్నట్టయితే మాకు అర్ధాష్టమ శని ఉన్నప్పటికైనా సరే మేమేమీ బాధపడక్కర్లేదు, గురుగ్రహ దృష్టి వలన అన్ని విధాలా సెట్ రైట్ అయిపోతుంది. నెక్స్ట్ మేము క్రమశిక్షణతో కలిగిన జీవితాన్ని గడుపుతాము, అప్పుడు మాకేమీ సమస్యలు లేవని మీరు అనుకోవాలి. అలా అనుకున్నట్టయితే మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది. మీకు మటుకు ఎక్కువగా సాధన చేయండి, తర్వాత ప్రాణాయామం చేయండి, అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. గురువారం వ్రతం నియమం చేయండి, శనివారం వ్రతం నియమం చేయండి, తర్వాత శుక్రవారం వ్రతం నియమం చేయండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఆంజనేయ స్వామి వారి పూజ చేయండి, శివుని యొక్క పూజ చేయండి, మీకు అన్ని విధాలా కూడా బాగుంటుంది. శనికి నువ్వులు దానం ఇవ్వండి, చాలా బాగుంటుంది. తర్వాత శివ విష్ణు పారాయణ చేస్తే మీకు అన్ని విధాలు బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ వీడియో వీడియోల్లో మీకు ఈ పరిహారాలన్నీ కూడా ఒక్కొక్క రాశికి నేను చెప్పుకుంటూ వస్తాను. కాబట్టి మీరు అర్ధాష్టమ శని వలన ఏ విధంగా కంగారు పడక్కలేదు. ఇక్కడ గురుగ్రహ దృష్టి ఉంది కాబట్టి భయపడక్కర్లేదు. తర్వాత రాహు వలన మీకు మంచి కలుగుతుంది, చెడు కలగదు. నెక్స్ట్ ఇంకొకటి అర్ధాష్టమ శని కానీ ఉన్నట్టయితే గోచారంలో జాతకంలో కానీ శని మిత్రస్థానంలో కానీ స్వక్షేత్ర ఉచ్చ ఉచ్చక్షేత్రంలో కానీ ఉన్నట్టయితే ఈ యొక్క ఫలితాలు చెడ్డ ఫలితాలు ఏమీ జరగవు. కాబట్టి నా అనుభవంలో చూస్తున్నాను, చాలామంది అర్ధాష్టమ శని వచ్చిన వాళ్ళు హ్యాపీగా గడుపుతున్న వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా శని మంచిగా ఉన్నప్పటికీ అన్హ్యాపీగా గడుపుతున్న వాళ్ళు ఉన్నారు. కారణం ఇది మీ యొక్క పర్సనల్ హారోస్కోప్, వ్యక్తిగత హారోస్కోప్, వ్యక్తిగత జాతక చక్రం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు వ్యక్తిగత జాతక చక్రం కూడా మీ గురు గురుదేవులు పంపించండి. ఒకవేళ వాళ్ళకి చూస్తాను వీలవ్వకపోతే నాకు పంపించండి, నేను చూస్తాను. శుభం భూయాత్, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కే ప్రసాదరావు. ఇంకొక వీడియోలో మనం కలుద్దాము. శుభం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasad Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమః శివాయ నమః.